గొప్ప దేవుడవని, శక్తి సంపన్నుడని, గలమెత్తి నిన్ను నేను గానమాడేదన్. రాజుల రాజువని, రక్షణ దుర్గమని, నీ కీర్తిని నే కొనియాడేదన్. రాజుల రాజువని, రక్షణ దుర్గమని, నీ కీర్తిని నే కొనియాడేదన్. అద్భుత క్రియలు చేయువాడని, ఆశ్చర్య కార్యాలు చేయగలవని, అద్వితీయుడవని, ఆది సంభూతుడని, ఆరాధించెద నిత్యము నిన్ను. అద్వితీయుడవని, ఆది సంభూతుడని, ఆరాధించెద నిత్యము నిన్ను. హల్లెలూయా నా యేసునాథా, హల్లెలూయా నా ప్రాణనాథా.
నిత్యము ప్రతినిత్యము నీ జ్ఞాపకాలతో నా అంతరంగమందు నీవు కొలువైయున్నావులే.
నీతో సమమైన బలమైన వారెవరు? వేరే జగమందు నే ఎందు వెతకినను. నీతి భాస్కరుడా, నీ నీతి కిరణం ఈ లోకమంతా ఏలుచున్నదిగా. నీతి భాస్కరుడా, నీ నీతి కిరణం ఈ లోకమంతా ఏలుచున్నదిగా. నా మదిలో నా మహారాజు నీవేనయ్యా, ఇహ పరమందు నన్నేలు తేజోమయా. నీ నామం కీర్తించి ఆరాధింతును, నీ నామం కీర్తించి ఆరాధింతును. నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక. వర్ణుడా, రత్నవర్ణుడా,
వర్ణుడా రత్నవర్ణుడా, సృష్టంతటిలోన సుందరుడా, ఈ సృష్టంతటిలోన సుందరుడా. రాజా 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 నా యేసు రాజా, రాజా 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 నా యేసు రాజా. ధవలవర్ణుడా రత్నవర్ణుడా, ధవలవర్ణుడా రత్నవర్ణుడా, సృష్టంతటిలోన సుందరుడా, ఈ సృష్టంతటిలోన సుందరుడా. నీ ముఖము మనోహరమే నా యేసయ్యా, నీ స్వరము మాధుర్యమే. నీ ముఖము మనోహరమే నా యేసయ్యా, నీ స్వరము మాధుర్యమే. సమీపించరాని తేజస్సులోన వసించు అమరుడవే. సమీపించరాని తేజస్సులోన వసించు అమరుడవే. రాజా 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 నా యేసు రాజా, రాజా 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 నా యేసు రాజా. ధవలవర్ణుడా రత్నవర్ణుడా, ధవలవర్ణుడా రత్నవర్ణుడా, సృష్టంతటిలోన సుందరుడా, ఈ సృష్టంతటిలోన సుందరుడా. జయమిచ్చువాడవు నీవేనని, స్వస్థపరచు దేవుడవు నీవేనని, జయమిచ్చువాడవు నీవేనని. యెహోవా రాఫాని, యెహోవా నిస్సి అని, యెహోవా రాఫాని, యెహోవా నిస్సి అని, అన్ని వేళలా అన్ని చోట్ల.
నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా.
నిన్ను వృద్ధి చేతును, అభివృద్ధి చేసెదను. నిశ్చయముగానే ముగింపు ఉంది, నమ్మకం వమ్మైపోదు. నిశ్చయముగానే ముగింపు ఉంది, నమ్మకం వమ్మైపోదు. నేను ఆశీర్వదింతును, ఆశీర్వదించదను, నిన్ను వృద్ధి చేతును, అభివృద్ధి చేసెదను. నేను ఆశీర్వదింతును, ఆశీర్వదించదను, నిన్ను వృద్ధి చేతును, అభివృద్ధి చేసెదను. భయమెందుకు నా ప్రియ పుత్రుడా, ఇకపై కీడు కానరాదుగా. భయమెందుకు నా ప్రియ పుత్రిక, ఇకపై కీడు కానరాదుగా. నీతోనే ఉంటూ నే చేయు కార్యం అద్భుతకరమై ఉండున్. నీతోనే ఉంటూ నే చేయు కార్యం అద్భుతకరమై ఉండున్. అవన్నీ ఆశ్చర్యకరమై ఉండున్. నిశ్చయముగానే ముగింపు ఉంది, నమ్మకం వమ్మైపోదు. నిశ్చయముగానే ముగింపు ఉంది, నమ్మకం వమ్మైపోదు. నేను ఆశీర్వదింతును, ఆశీర్వదించెదను, నిన్ను వృద్ధి చేతును, అభివృద్ధి చేసెదను. నేను.
ఈరోజు చాలా ప్రాముఖ్యమైనటువంటి రోజు. మరి రాజలక్ష్మి కిషోర్ గారిని దేవుడు ఆయన సన్నిధిలో కాపాడినటువంటి, బలపరిచినటువంటి, రక్షించినటువంటి విషయాలు సాక్ష్యం మీరు విన్నారు. కిషోర్ కూడా ఇప్పుడు చాలా మందిరంలో ఒక నమ్మకమైనటువంటి దేవుని పరిచర్యలో దేవుడు అంటారు, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును, వెలుగు ప్రకాశించును. నీ మార్గము అంటే మీరు ప్రయాణం చేసేటువంటి భవిష్యత్తు, ప్రస్తుతంలోనికి నుండి భవిష్యత్తులోనికి వెళుతున్నటువంటి మార్గం. అంటే నీ భవిష్యత్తు మీద దేవుని వెలుగు ప్రకాశించునుగాక. ఈ కుటుంబం మీద దేవుని వెలుగు ప్రకాశించునుగాక. దాని అర్థం ఏంటంటే రాబో దినాలు మంచి భవిష్యత్తును దేవుడు అనుగ్రహించబోతున్నారు.
మీరు చిగురు పట్టి చిగురించి ఫలించుదురుగాక. ఏమండి, అసలే పరిస్థితులు బాగలేదు, మేమేమో దుఃఖంలో పడిపోయాం, యుద్ధానికి వెళ్ళి ఓడిపోయాం, పరిస్థితులు ఏమీ బాగలేదు, ఎటు చూసినా మాకు రోగాలే కలుగుతున్నాయి, చీకటి మమ్మల్ని కమ్మింది, మబ్బులు కమ్మాయి, అప్పులైపోయాం, టెన్షన్లు పడిపోతున్నాం, అనారోగ్యాల పాలైపోతున్నాం. కాబట్టి దేవుడు మమ్మల్ని విడిచిపెట్టేశారు. ఎందుకు ఇలా జరుగుతున్నాయి? దేవుడు మమ్మల్ని మరిచిపోయాడు. దేవుడు మర్చిపోకపోతే ఎలా ఎందుకు జరుగుతాయి? దేవుడు మమ్మల్ని విడిచిపెట్టాడు కనుక మేము ఇట్లా అయిపోయాం అని వాళ్ళు వాపోతున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. యెషయా గ్రంథం నలభై తొమ్మిది పదహారులో చక్కని మాట ఉంటుంది. ఇప్పుడు పాట కూడా పాడారు కదా. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కియున్నాను. ప్రజలేమో బాధపరచబడిన ప్రజలు, ప్రజలు శ్రమలో పడి ఆయన నిందిస్తున్నారు. ఈ రోజున కూడా చాలామంది దేవుని మీద నిందలేస్తున్నారు. ప్రభు మమ్మల్ని మర్చిపోయాడు, ప్రభు మా మొర వినడం లేదు, దేవుడు మా ప్రార్థన ఆలకించడం లేదు అని వాపోతున్నారు. ఎందుకని ఎందుకని అంటే పరిస్థితుల ప్రభావం, ఏం చేసినా కలిసి రావట్లేదు. చూడండి, అదే అధ్యాయంలో కొంచెం ముందుకెళ్తే అక్కడ ఉంటుంది, శ్రమనొందిన నా జనులు, శ్రమనొందిన నా జనులు అలా మాట్లాడుతూ ఉంటే దేవుడు అంటారు, శ్రమనొందిన నా జనుల మీద నేను జాలి పడుతున్నాను. జాలి పడుతున్నటువంటి దేవుడు శ్రమ పడుతున్నటువంటి మీ మీద ఆయన జాలి పడుతున్నారు. జాలిపడి ఆయన అంటారు, దేవుడు నన్ను మర్చిపోయాడు అని మీరు అనుకుంటున్నారు, దేవుడు మమ్మల్ని విడిచిపెట్టేశారు అని మీరు అనుకుంటున్నారు. తల్లి తన కన్న బిడ్డను మర్చిపోతుందా? స్త్రీ తన కనినటువంటి బిడ్డను మర్చిపోతుందా? వారైనా మరచుదురు కానీ నేను నిన్ను మరువను. హల్లెలూయా. అప్పుడు ఆ సందర్భంలో ప్రభు అంటారు, చూడు నా అరచేతులలో నిన్ను నేను చెక్కుకొని ఉన్నాను. చెక్కుకున్నారు. ఎందుకు చెక్కుకున్నారు? మర్చిపోకూడదని. మీరు అనుకుంటున్నారు, ప్రజలు అనుకుంటున్నారు, ఆయన మమ్మల్ని మర్చిపోయాడు, ఆయనకి మేము గుర్తులేం, ఆయన మా ప్రార్థన పట్టించుకోవట్లేదు, అందుకే అన్నీ ఇలా అయిపోతున్నాం, నష్టపడిపోతున్నాం అని ప్రజలు అనుకుంటున్నారు. దేవుడు చెప్పినట్టు చేయడానికి మాత్రం సిద్ధపడరు వీళ్ళు. దేవుడు చేయ చెప్పినట్టు మాత్రం చేయరు. కానీ బాధ రాగానే బాధ రాగానే చెప్పండి, దేవుని మీద నిందలేసేస్తూ ఉంటారు.
గళమెత్తి నిన్ను నేను గానమాడేదన్. రాజుల రాజువని రక్షణ దుర్గమని నీ కీర్తిని నే కొనియాడేదన్. రాజుల రాజువని రక్షణ దుర్గమని నీ కీర్తిని నే కొనియాడేదన్. హల్లెలూయా నా యేసునాథా, హల్లెలూయా నా ప్రాణనాథా, హల్లెలూయా నా యేసునాథా, హల్లెలూయా నా ప్రాణనాథా. గొప్ప దేవుడవని శక్తి సంపన్నుడని గలమెత్తి నిన్ను నేను గానమాడేదన్. రాజుల రాజువని రక్షణ దుర్గమని నీ కీర్తిని నే కొనియాడేదన్. రాజుల రాజువని రక్షణ దుర్గమని నీ కొనియాడేదన్. అద్భుత క్రియలు చేయువాడని, ఆశ్చర్య కార్యాలు చేయగలవని, అద్భుత క్రియ చేయువాడని, ఆశ్చర్య కార్యాలు చేయగలవని, అద్వితీయును యేసయ్యా, స్తుతింతును నిన్నే కీర్తింతును, ఘనపరతును నిన్నే ఆరాధింతును. హల్లెలూయా. రారాజు వస్తున్నాడు జనులారా, రాజ్యం తెస్తున్నాడు. త్వరపడి వేగమిరండి ప్రియులారా, ప్రభుని చేరగరండి. వస్తానన్న యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా. వస్తానన్న యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా. రారాజు వస్తున్నాడు జనులారా, రాజ్యం తెస్తున్నాడు.